Tirumala స్వామివారిని Bigg Boss fame Jaswanth Jessi, YouTuber Bablu దర్శించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவ Legal action will be taken against the violators. ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ಅವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ. ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. భక్తులకు సూచన. తిరుమల Namo Venkatesaya. Appeal to devotees and Governor making political speeches.
Okay.
Sir రండి సార్, రండి సార్. సార్ ఆయన రావట్లేదు, ఇద్దరు కలిసి వచ్చాం సార్. ఆడ వరకు రండి సార్, ఆ గేట్ వరకు రండి. రన్నింగ్లో తీసుకుంటూ వచ్చేవాళ్ళు, అవన్నీ అడగకూడదు నువ్వు ఫోటో తీయని.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సో ప్రతి సంవత్సరం వెంకటరమణ స్వామి దగ్గరికి వస్తూనే ఉంటాను. అలాగే ఈసారి కూడా స్వామి దర్శనం చేసుకుని చాలా ఆనందంగా ఉంది. అది అయ్యప్ప స్వామి మాల ఇలా రావడం అనేది ఇంకా ఇంకా సంతోషంగా ఉంది. సో ప్రతిసారి కూడా నేను మెట్లెక్కి మె- మెట్ల దారి నేను వస్తాను, ఒకసారి బొట్లు పెట్టుకుంటూ అలాగే వస్తుంటాను. ఈసారి కూడా అలాగే వచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉంది స్వామి.
జై గోవింద. ఆ, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చాను ఆ, వెంకటేశ్వర స్వామిని చూడడానికి. చాలా హ్యాపీగా ఉంది. అట్ the same time ఇక్కడ వచ్చే చాలా పాజిటివ్ వైబ్స్ అండ్ అనుకునే అన్ని పాజిటివ్గా ముందుకెళ్తాయి వర్క్స్ అన్ని కూడా. సో మళ్ళీ దర్శించుకున్నాను, ఆ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా ముందుకెళ్తాయని చెప్పి ఆశిస్తున్నాను. అట్ the same time ఇవాళ చాలా చాలా బాగా, ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా చాలా బాగా ఉంది. ఇక తిరుమల స్టాఫ్స్ కానీ ఎవరైనా సరే చాలా బాగా చూసుకుంటున్నారు. అట్ the same time lines కూడా చాలా డీసెంట్గా వెళ్తున్నాయి అన్నీ. So thank you so much.
Next projects.
Next ఒకటి ఉందండి, లైక్ కలియుగం సబ్జెక్ట్ మీద ఒక సబ్జెక్ట్ రాసాము, మైథాలజీ సబ్జెక్ట్. సో అది త్వరలో షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అట్ the same time ఒక వెబ్ సిరీస్ కూడా చేయబోతున్నాను.